Hello అందరికీ, welcome back to my YouTube channel Kodalupilla Sumana. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మా కారు ఎల్లో బోర్డ్ నుంచి వైట్ బోర్డ్కి చేంజ్ చేసుకుంటున్నాము. సో ఆ ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలో చూద్దాము. Let's go into the video.
ఏంటి
బాగుంది నీకు పక్కన కూర్చుని అంటున్నాను.
నాకేంటి పక్కన కూర్చుని కంపెనీ ఇస్తాం, గూగుల్ మ్యాప్స్ లో లొకేషన్ పెట్టడం, సాంగ్స్ చేంజ్ చేయడం, నేను ఎంటర్టైన్ చేయడం నా డ్యూటీ ఈరోజు.
సో మేము ఇప్పుడు సంగారెడ్డి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తున్నాము. సో వెళ్ళే ముందు నేను అసలు ఏం జరిగింది అనేది మీ అందరికీ చెప్తాను అనమాట. సో ఏంటి అంటే మాది కమర్షియల్ టాక్సీ ప్లేట్ అనమాట. సో మేము దాన్ని ప్రైవేట్ వెహికల్ అంటే వైట్ ప్లేట్ కింద కన్వర్ట్ చేసుకుందాం అనుకుంటున్నాము. సో దానికోసం ముందుగా మేమైతే ఆన్లైన్లో కొన్ని ఏజెంట్స్కి కాల్ చేసాము. లైక్ మధ్యవర్తులు ఉంటారు కదా, you mean broker. So వాళ్ళకైతే కాల్ చేసి అసలు ఎంత అవుతుంది ఇలాగ ఎల్లో బోర్డ్ నుంచి వైట్ బోర్డ్కి చేంజ్ చేసుకోవాలంటే అయితే అడిగాము. అడిగితే ఒకరు ట్వంటీ త్రీ థౌజండ్ చెప్పారు, ఒకరు సిక్స్టీన్ థౌజండ్ చెప్పారు, ఒకరు ఎయిటీన్ థౌజండ్ చెప్పారు. సో ఆ నంబర్స్ అన్ని విన్న తర్వాత ఎందుకు ఇంత వేరియేషన్ ఉంది, అసలు మేము ఓన్గా చేసుకుంటే అసలు ఎంత అవుతుంది అని చెప్పి మేము ఓన్గా with chat G chat G P T రిఫరెన్స్గా తీసుకుని మేమే ఓన్గా ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనుకుంటున్నాము. సో ఆ ప్రాసెస్ ఏంటి, అసలు మాకు ఎంత అయ్యింది అనేది చూద్దాము. సో మీకు కొన్ని ఫిగర్స్ అయితే చెప్పాను కదా, నిజంగా అంత అవుతుందా అవ్వదా మాకు తెలియదు. సెల్ఫ్గా చేసుకుంటే మాకు కొంచెం ఐడియా వస్తుంది కదా, సో ఇంకా కొంచెం తక్కువలో అవుతుంది అని చెప్పి మేము రఫ్ ఎస్టిమేషన్ వేసుకుంటున్నాము. బట్ స్టిల్ మీతో పాటు మాకు తెలియదు ఎంత అవుతుందో ఏంటి అని చెప్పి. బట్ మేమైతే ఫస్ట్ పర్మిట్ క్యాన్సిలేషన్ అయితే పెట్టుకున్నాము. సో ఆ స్లాట్ అయితే ఈ రోజు వచ్చిందనమాట. మేము ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్నాము. మనకు తెలుసు కదా, టీజీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పోర్టల్ ఉంటుంది, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ పోర్టల్ ఆన్లైన్లో. సో అక్కడికి వెళ్ళి పర్మిట్ క్యాన్సిలేషన్ ఆప్షన్ ఉంటుంది. అక్కడ మన కార్ డీటెయిల్స్ అన్నీ ఇస్తే వాళ్ళు స్లాట్ బుకింగ్ ఆప్షన్స్ చూపిస్తారనమాట. సో ఈ డేట్ అవైలబుల్గా ఉంది. సో ఈ రోజు మేము పర్మిట్ క్యాన్సిల్ చేసుకోవడానికి వెళ్తున్నాము. సో పర్మిట్ క్యాన్సిల్ చేసుకోవడానికి మనకు కావాల్సింది ఏంటి అంటే valid insurance and valid pollution ఉండాలి అనమాట. సో అవి రెండు మా దగ్గర ఉన్నాయి. సో వెళ్ళి చూద్దాము అసలు సరిపోతుందా, ఇంకేమన్నా కావాలా అని చెప్పి. అండ్ మాకు పొల్యూషన్ పర్మిట్ క్యాన్సిలేషన్కి మాకు త్రీ టెన్ రూపీస్ అయినాయి అంతే, అంతకు మించి ఏం అవ్వలేదు, ఆన్లైన్ పేమెంటే మొత్తం. సో అవన్నీ మేము కాపీస్ తీసుకొని ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. సో ఇంతకు ముందు ఏంటంటే త్రీ ఇయర్స్ మినిమం వెయిట్ చేయాలి ఎల్లో ప్లేట్ నుంచి వైట్ ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేయడానికి. బట్ ఇప్పుడు అట్లా ఏం లేదు, మాది టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. బట్ స్టిల్ మనకి అయితే ఆప్షన్ ఉందన్నమాట ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి. బట్ ఏంటంటే ఏజెంట్స్ అనే వాళ్ళు అప్డేట్ అవ్వరు అనమాట. వాళ్ళు ఏం చెప్తారంటే లేదు మీరు త్రీ ఇయర్స్ వెయిట్ చేయాల్సిందని చెప్తారు. సో మేము ఏం చేసామంటే డైరెక్ట్గా బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉంటారు కదా, యూనిట్ ఆఫీసర్, సో వాళ్ళని అయితే కన్సల్ట్ అయ్యి సో ఇలా ఇలా మాకు చాట్ జీపీటీలో అయితే లిమిట్ ఏం లేదని చెప్పింది. సో ఏంట్రా అని అడిగామన్నమాట. సో అప్పుడు వాళ్ళు కూడా చెప్పారు, లేదు మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు మీ వెహికల్ని, ఇప్పుడు అది తీసేశారని చెప్పేసి. సో మీరు ఓల్డ్ డేటెడ్ పీపుల్ని అయితే రిఫర్ చేయకండి, మీరు చాట్ జీపీటీ లేకపోతే మీరు డైరెక్ట్గా ఆఫీసర్స్నే కనుక్కోండి. ఎందుకంటే ఏజెంట్స్ అనే వాళ్ళు అప్డేట్ అవ్వరనమాట. వాళ్ళు ఏంటంటే మనల్ని ఎంత భయపడితే మనం భయపడిపోయి వాళ్ళు అడిగిన మనీ ఇచ్చేస్తాము. సో అది వాళ్ళ మెయిన్ టార్గెట్. సో అలా కాకుండా మీరు ఓన్గా చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన దగ్గర అన్నీ ఉంటాయి, పొల్యూషన్, ఇన్సూరెన్స్, ఇంకా ట్యాక్స్ రిసిప్ట్స్ ప్రతిదీ మన దగ్గర ఉంటాయి కాబట్టి మనం భయపడక్కర్లేదు. అండ్ ఒకవేళ మీరు ఫైనాన్స్లో తీసుకుంటే కార్ని మీరు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలన్నమాట. మాది ఫైనాన్స్ కాదు, మేము డైరెక్ట్గా పే చేసి తీసుకున్నాం కాబట్టి మాకు అది అవసరం లేదు. బట్ మీరు ఒకవేళ ఫైనాన్స్లో తీసుకుంటే మాత్రం మీ దగ్గర నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అండ్ ఇంకొకటి ప్రైమర్లీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ ఆఫీస్లో మీరు ఎవరినైనా వెళ్ళి అడుగుతున్నప్పుడు ఒక్కరిని అడగకండి, ఇద్దరు ముగ్గురిని అడగండి. ఎందుకంటే అన్నీ ఒకళ్ళు చెప్పరనమాట, వాళ్ళు బిజీగా ఉండడం వల్లనేమో నాకు తెలీదు. బట్ మనము ఏం చేయాలంటే ఏదైనా ముందుగా అప్లై చేసుకునే ముందు ఒకసారి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అసలు మనకి ఏమేమి కావాలి, అసలు ప్రాసెస్ ఏంటి అని చెప్పి అక్కడ వర్క్ చేస్తున్న గవర్నమెంట్ ఆఫీసర్స్ని మాత్రమే అడగండి. మేము already like two days back వెళ్ళామన్నమాట, ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అన్ని డీటెయిల్స్ కనుక్కున్నాం. ఒక్కరిని కాదు ముగ్గురిని కనుక్కుని అవన్నీ నోట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీస్లో ఎట్లా ఉంటుంది అని చెప్పి అంటే ఏదైనా చిన్నది లేదనుకోండి, మళ్ళీ రండి మళ్ళీ రండి అని చెప్పి పంపిస్తూ ఉంటారు కొన్ని చోట్ల. అన్ని చోట్ల అలా జరుగుతుందని చెప్పను. సో అందుకనే మనకు ఎవరి దగ్గర అయితే పని ఉందో వాళ్ళ దగ్గరికి ముందే ముందు రోజు వెళ్ళి అసలు ఏమేమి కావాలి అని చెప్పి వాళ్ళని అడిగామనుకోండి, నెక్స్ట్ రోజు ఇంకా మనకి ఏం అబ్జెక్షన్ పెట్టరు. ఎందుకంటే మన దగ్గర చెప్పడానికి ఉంటుంది కాబట్టి, నిన్న మీరే కదండి ఇవి ఉంటే సరిపోతుంది అని చెప్పారని చెప్పి. సో అది మనం మైండ్లో పెట్టుకోవాల్సింది అనమాట. సో ముందే అన్ని రెడీ చేసుకొని అప్పుడు స్లాట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీరు స్లాట్ క్యాన్సిల్ చేసుకుంటే సెకండ్ టైం స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు కొంచెం ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు త్రీ హండ్రెడ్ కదా పర్మిట్, సో మళ్ళీ సెకండ్ టైం అంటే త్రీ హండ్రెడ్ ప్లస్ అబోవ్ కొంచెం ఎక్కువ తీసుకుంటే two to three hundred extra తీసుకుంటారు అన్నమాట సెకండ్ టైం స్లాట్ బుకింగ్ని. సో అందుకని ముందే పోతే పోనీ మనీ ఒకసారి ముందు వెళ్ళి ఆఫీస్కి డీటెయిల్స్ అన్ని కనుక్కుని అన్ని నోట్ చేసి పెట్టుకుని అవన్నీ కాపీస్ అన్ని తీసుకుని జాగ్రత్తగా స్లాట్ బుకింగ్ టైంకి వెళ్ళి చేయించుకోండి. అది నేను చెప్పే సజెషన్ మీకు. సో మేము దారిలో ఉన్నాము. సో మా దగ్గర నుంచి దగ్గర దగ్గరగా టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది అనమాట. సో కండి కండి అనే ఒక ప్లేస్ అనమాట సంగారెడ్డిలో. సో అక్కడ అయితే ఉంటుంది. సో మాకు ఇది ఒక లాంగ్ డ్రైవ్ లాగా ఉంది ఈరోజు. సో అనుకోకుండా ఇలా మేమైతే సడన్ గా మాకు అనిపించింది, మేము పెద్ద కమర్షియల్ ట్యాక్సీగా పెద్ద ఏం యూజ్ చేయట్లేదు, అలాంటప్పుడు ఎందుకు ప్రైవేట్ వెహికల్ చేసుకోకూడదు అండ్ ఏదైనా లాంగ్ డ్రైవ్స్. లాస్ట్ టైం మేము గోవా వెళ్ళినప్పుడు కూడా మాకు చాలా అంటే మేము ఆగాల్సి వచ్చింది ప్రతి స్టేట్ దగ్గర పర్మిట్ తీసుకోవడానికి. సో అవంతా చాలా టైం టేకింగ్ అనిపించింది అనమాట. సో ఎప్పుడన్నా మళ్ళీ ఏదైనా స్టేట్ ట్రావెల్ చేయాలి అనుకుంటే సరదాగా Yellow board అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అవుతుంది అనమాట. అదే White Board అయితే అసలు మనల్ని ఎవరు ఆపరు అండ్ పెద్ద పట్టించుకోరు అనమాట. అదే ఎల్లో బోర్డ్ అయితే ఖచ్చితంగా బయట బ్రేక్ ఇన్స్పెక్టర్స్ కానీ వాళ్ళు కానీ ప్రతిదానికి చెకింగ్ చేస్తూ ఉంటారు అనమాట. సో ట్రావెలింగ్ అనేది కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది మనం ఏదన్నా అకేషన్కి లైక్ వెకేషన్కి వెళ్తున్నప్పుడు. సో అందుకనే మేము ఎల్లో బోర్డ్ నుంచి వైట్ బోర్డ్కి అయితే చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నాము. సో ఫైనల్లీ ఈరోజు అయితే కుదిరింది. సో చూద్దాం ఏం జరుగుతుందో. మీతో పాటు నాకు కూడా ఎక్సైటెడ్గా ఉంది, అసలు ఏం జరుగుతుందో, ఏం అడుగుతారో, అసలు ఎంత టైం పడుతుందో అని చెప్పి. So let's see now. ఒక మెయిన్ పాయింట్ ఉంది, మనకి ఏమైనా చలాన్స్ ఉన్నాయనుకోండి మన వెహికల్ అవన్నీ క్లియర్ చేసుకోవాలి పర్మిట్కి వచ్చే ముందే. సో మాకు కూడా టూ త్రీ చలాన్స్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ మేము పే చేసాము. సో పర్మిట్ మీరు అప్లై చేసుకునే ముందు అవన్నీ పే చేసుకుంటాం బెస్ట్. ఎందుకంటే వీళ్ళు మీకు అప్రూవల్ ఇవ్వాలంటే అసలు మన మన వెహికల్ మీద ఎటువంటి కంప్లైంట్స్ ఉండొద్దు అనమాట, చలాన్స్ ఏమి ఉండొద్దు, అన్ని డ్యూస్ క్లియర్ చేసుకోవాలి. సో అవి అట్లీస్ట్ అప్డేట్ అవ్వడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పడతాయి కాబట్టి మీరు ముందే క్లియర్ చేసుకోండి. చేసుకుంటే మీకు ఈజీగా స్మూత్గా అయిపోతుంది ప్రాసెస్. స్లాట్ బుక్ చేసుకున్నాం కదా, సో అయితే వెళ్ళాము. వెళ్ళి పర్మిట్ క్యాన్సిలేషన్ డాక్యుమెంట్ ఏదైతే మనం ప్రింట్అవుట్ తీసామో స్లాట్ బుకింగ్ది, అది plus original R C and pollution insurance and address proof కూడా ఇవ్వాలన్నమాట, ఇక్కడ రెసిడెన్షియల్ అడ్రస్. సో అది కూడా ఈ ఫోర్ ఇచ్చాము. అదే మీకు ఫైనాన్స్ ఉంటే no objection certificate from financer కూడా ఉండాలి. సో మాకు అది లేదు కాబట్టి మాకు ఫోర్ సరిపోయినాయి. ఏంటి ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పి. సో ఫస్ట్ వన్ వచ్చేసి అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కానీ లేకపోతే బ్యాంక్ కానీ, బ్యాంక్ అయితే గవర్నమెంట్ బ్యాంక్ అయి ఉండాలి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఆర్సీ, అండ్ థర్డ్ వన్ వచ్చేసి పొల్యూషన్, అండ్ ఫోర్త్ వన్ వచ్చి ఇన్సూరెన్స్ అనమాట. సో ఇవన్నీ ఏంటంటే ఇంకా ఉండాలన్నమాట, టైం ఉండాలి వాటికి. ఇన్సూరెన్స్కి అయితే మినిమం ఫిఫ్టీన్ డేస్ అయితే ఉండాలి, ఎక్స్పైర్ అయి అయిపోవద్దు. మీరు పర్మిట్ చేసుకున్న టైంకి అయితే మీకు అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ అన్నా ఉండాలన్నమాట. సో మిగిలినవి అయితే ఉంటాయి one two years three years ఉంటాయి కాబట్టి సో ఇన్సూరెన్స్ ఒకటి చూసుకోండి. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అవ్వక ముందే మీరు పర్మిట్ క్యాన్సిల్ చేసుకోవడానికి వెళ్ళాలి. మాకు ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది, సో అందుకని ఏం ప్రాబ్లం కాలేదు. అండ్ తర్వాత ఏంటో ఒక నోటరీ అడుగుతారనమాట, ఒక అఫిడవిట్. సో అది మనకి జిరాక్స్ షాప్లో దగ్గరలో ఉన్న ఆర్టీఓ ఆఫీస్లో దొరుకుతుంది. ఒక టూ ఫామ్స్ ఉంటాయి, అవి ఫిల్ చేసి వాటి మీద సైన్ చేసి మనం అన్నీ కౌంటర్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు అన్నీ ఒక ఆర్డర్లో పెట్టుకొని వాళ్ళు చెక్ చేసుకుంటారు, అన్నీ మ్యాచ్ అవుతున్నాయా లేదా, నేమ్ ఫోటో అన్నీ మ్యాచ్ అవుతున్నాయా లేదా వచ్చిన పర్సన్ కానీ చెక్ చేసుకొని కొంచెం సేపు తర్వాత పిలుస్తారు అనమాట. సో అప్పుడు కమిషనర్ దగ్గర తీసుకెళ్తారు. సో ఆయన కూడా అన్నీ వెరిఫై చేస్తారు. సో ఇదంతా మేమే చేసుకున్నాము ఏజెంట్ ద్వారా కాకుండా. మాకు జస్ట్ ఇప్పటికి ఎంత కాస్ట్ అయ్యింది అంటే పర్మిట్కి ఒక త్రీ టెన్ రూపీస్ అయ్యాయి, ఈ బాండ్కి వీటికి ఒక వన్ థర్టీ రూపీస్ అట్లాగా జస్ట్ ఒక బిలో ఫైవ్ హండ్రెడ్లో పర్మిట్ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. సో పర్మిట్ క్యాన్సిలేషన్ ఈవినింగ్ ఫోర్కి అలా ఇస్తారు అనమాట. సో మేము మధ్యలో లంచ్ చేయడానికి వెళ్ళి వచ్చి ఇప్పుడైతే ప్రశాంతంగా కూర్చుని మా వర్క్స్ ఉంటాయి కదా, మేము అవి కంప్లీట్ చేసుకుంటున్నాము. సో ఇంకా వెయిట్ చేసి పర్మిట్ సర్టిఫికేట్ ఏదైతే క్యాన్సిలేషన్ చేస్తారో ఆ పర్టికులర్ పేపర్ తీసుకుని ఇంకైతే మేము వెళ్ళిపోతాం అనమాట. సో ఫైనల్లీ పర్మిట్ క్యాన్సిలేషన్ అయిపోయింది. మా ఒరిజినల్ ఆర్సీ మాకు ఇచ్చేసారు. సో మేము రేపటికి ఇంకొక స్లాట్ బుక్ చేసుకున్నాము, ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్. సో నా వీడియోని చివరి వరకు చూడండి. అవి ఆన్లైన్ ఎలా చేసుకోవాలో కూడా నేను ప్రాసెస్ చూపిస్తాను. సో నేను ఎలా ఫామ్ ఫిల్ చేయాలి పర్మిట్ క్యాన్సిలేషన్కి అండ్ ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్కి నేను అంత రికార్డ్ చేసి క్లియర్గా చూపిస్తాను. ఆ పోర్టల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, మీకు మీరుగా ఓన్గా చేసుకోవచ్చు అనమాట. సో రేపటికి అయితే మేము ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ అయితే బుక్ చేసుకున్నాము. సో మాకు ఇప్పుడు పర్మిట్ క్యాన్సిల్ చేసేసి మా ఒరిజినల్ ఆర్సీ మాకు ఇచ్చేసారు. సో రేపు మేము వచ్చి మళ్ళీ ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ చేసుకొని అప్పుడు మనకి ఒక ఫోటో తీస్తారు అనమాట. తీసి మనకి మనకి ఆర్సీని మన ఇంటికి పంపిస్తారు. అండ్ తర్వాత ఇన్స్పెక్షన్ కూడా చేస్తారు అనమాట మన వెహికల్కి. సో ఇది next process.
So first permit cancellation మేము మీ సేవలో చేసాము. సో త్రీ హండ్రెడ్ ప్లస్ ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకున్నారు. బట్ ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ మీద క్లిక్ చేసి తర్వాత ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, ఇంకా అక్కడ క్లిక్ చేసి ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసాము. సో ఇక్కడ ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసి do you have original registration certificate దగ్గర ఎస్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత కింద ఓకే బటన్ని సెలెక్ట్ చేయాలి. అప్పుడు మనల్ని registration number, last four digits of chassis number అడుగుతుంది. అలాగే మొబైల్ నెంబర్ని ఇవ్వాలి. ఇచ్చి రిక్వెస్ట్ ఫర్ ఓటీపీ చేసి ఓటీపీ వెరిఫికేషన్ చేసుకోవాలి. తర్వాత క్యాప్చా ఇచ్చి పైన click here for make payment ఉంది కదా, సో అది కూడా చేస్తే మనల్ని పేమెంట్ గేట్వే దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళి మనం కార్డ్ ద్వారా కానీ లేకపోతే యూపీఐ ద్వారా కానీ పేమెంట్ చేయొచ్చు.
సో ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ అంటే ఎల్లో బోర్డ్ నుంచి వైట్ బోర్డ్కి చేంజ్ చేయడం. సో దానికి కావాల్సిన ప్రూఫ్స్ ఏంటి అంటే original R C, insurance, pollution and present address proof. ఒకవేళ మీరు అదర్ స్టేట్ వాళ్ళైతే మీరు ఏదైనా గవర్నమెంట్ బ్యాంక్స్ ఉంటాయి కదా, వాటి పాస్బుక్ అయితే ఉండాలి. సో దాంట్లో ఏంటి అంటే ఫోటో కూడా అటెస్టేషన్ చేసి ఉండాలి అనమాట. ఫోటో మీద స్టాంప్ కూడా ఉండాలి. సో అన్నీ దగ్గర పెట్టుకోండి మీరు చేసేటప్పుడు ఈ ప్రాసెస్ని. సో అప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయరు. సో మాకు చాలా ఈజీగా అయిపోయింది. జస్ట్ వెయిటింగ్ టైం ఉంది, ఎందుకంటే ఫస్ట్ అసలు పర్మిట్ క్యాన్సిల్ అయితేనే కదా మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలి. సో మేము వెయిట్ చేసి తీసుకున్నాము. మా ఒరిజినల్ ఆర్సీ మాకు వచ్చేసింది కాబట్టి సో కన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇప్పుడు ఫ్రీగా మేమైతే వెళ్ళి ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. సో అది కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో రేపు వెళ్తాం కదా, మళ్ళీ మేము రికార్డ్ చేసి చూపిస్తాను. So that's it for today.
Hey guys, welcome to day two. So ఈరోజు మేము మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తున్నాము ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ కోసం. సో దీనికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటి అంటే original R C, insurance copy, pollution copy and address proof. So అవన్నీ తీసుకుని అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్కి నిన్ననే మేము ఈవినింగ్ స్లాట్ బుక్ చేసుకున్నాము పర్మిట్ వచ్చిన తర్వాత. సో దానికి థౌజండ్ టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు, ఆన్లైన్ పేమెంట్ చేసాము. సో ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను, పర్మిట్ ఎట్లా క్యాన్సిల్ చేసుకోవాలి application and alteration of vehicle application. ఇవి రెండు అయిపోతే ఈరోజు మనకి ఫోటో తీస్తారనమాట. వెళ్ళిన తర్వాత ఫోటో తీసి అండ్ మన వెహికల్ ఇన్స్పెక్షన్ చేసి ఇంకా అయిపోతుంది అక్కడితోటి. మాకు ఆల్రెడీ రోడ్ ట్యాక్స్ మేము పే చేసాం అన్నమాట, టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకు పే చేసాము. సో మాకు ఇంకా అసలు ఏమి రోడ్ ట్యాక్స్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. బట్ చూడాలి ఇంకేమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయేమో. ప్రెసెంట్ అయితే ఇప్పటి వరకు మాకు ఒక సెవెంటీన్ హండ్రెడ్ అయ్యింది. టూ స్లాట్ బుకింగ్స్కి ఒకటేమో థౌజండ్, ఒకటి త్రీ హండ్రెడ్, కొన్ని ఫార్మ్స్ కోసం ఒక ఫోర్ హండ్రెడ్ అలా అయింది. సో జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్లో ఇప్పటి వరకు ప్రాసెస్ అయితే అయింది. సో ఈ రోజు వెళ్ళిన తర్వాత చూడాలి ఇంకేమైనా ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఏమో. సో ఏంటంటే ఓన్గా చేసుకోవడం వల్ల బెనిఫిట్ మనకు ప్రాసెస్ తెలుస్తుంది అండ్ ఈజీగా అయిపోతాయి అండ్ మనీ కూడా చాలా సేవ్ చేసుకోవచ్చు. ఎక్కడ ట్వంటీ త్రీ థౌజండ్, ఎక్కడ సెవెంటీన్ హండ్రెడ్, అసలు నాకైతే మైండ్ బ్లాక్ అయిందనమాట. అంత ఎందుకు చెప్పారు అని చెప్పి. అసలు అంటే at least one thousand two thousand difference అన్నా నాకు పెద్ద ఏం అనిపించేది కాదు. ట్వంటీ త్రీ థౌజండ్ చెప్పారు మా వారికి ఏజెంట్ కాల్ చేస్తే ఆన్లైన్లో. అండ్ ఇప్పుడు మాకేమో జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ అయింది ఇక్కడ వరకు ప్రాసెస్ అవ్వడానికి. ట్వంటీ త్రీ థౌజండ్కి సెవెంటీన్ హండ్రెడ్ అంటే ట్వంటీ థౌజండ్ డిఫరెన్స్ కనిపిస్తుంది. సో ఏంటంటే మెయిన్ థింగ్ మన భయమే ఎదుటి వాళ్ళ ఆయుధం. మనం భయపడ్డాం అనుకోండి అలా చెప్తా ఉంటారు అనమాట రేట్. సో ఏది అయినా సరే మన దగ్గర అన్నీ ఉంటాయి. మన వెహికల్కి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ కరెక్ట్గా ఉన్నప్పుడు మనం ఎందుకు మీడియేటర్స్కి మనీ పే చేయాలి? That is bullshit. Okay, so మనం కొంచెం బ్రెయిన్ పెట్టి కొంచెం ఓపిక్గా ఉంటే మన పని మనమే చేసుకోవచ్చు. అండ్ మనకి ప్రాసెస్ చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది చేసుకోవడం అనేది. ప్రతిదీ మనం చేసుకోవడం వల్ల వచ్చే హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేము. అండ్ దానివల్ల సైమల్టేనియస్లీ మనీ కూడా సేవ్ అవుతాయి. సో అందుకనే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఏజెంట్స్ లేకుండా మీకు మీరు ఓన్గా చేసుకోండి, ప్రతిదీ దొరుకుతుంది, ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. నేనైతే ఎక్కువ మా వారైతే చాట్ జీపీటీ రిఫరెన్స్ తీసుకున్నారనమాట. ఏదైనా సరే ఇప్పుడు నేను పర్మిట్ క్యాన్సిల్ చేసుకోవాలంటే నాకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే చాట్ జీపీటీ వెంటనే ఇచ్చేస్తుంది ప్రతిదీ డీటెయిల్స్. అండ్ అలాగే మేము ఇలాగా ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్కి వెళ్తున్నాము, మాకు ఏమేమి కావాలి అంటే దానికి కూడా చాట్ జీపీటీ మొత్తం డీటెయిల్స్ ఇచ్చేసింది. సో కొంచెం టెక్నాలజీ యూజ్ చేసుకొని ఓన్గా చేసుకోండి. రోజులు మారుతున్నాయి, ఇంకా పాత రోజుల్లాగా ఉండిపోయి ఎవరో వచ్చి మనకు చెయ్యాలని మాత్రం అనుకోకండి. So this is what I want to tell. So వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగింది అనేది నెక్స్ట్ చెప్తాను ఏం జరిగింది. సో గైస్, ఈరోజు సెకండ్ డే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాం కదా. సో ఈరోజు ఏమన్నారంటే అక్కడ ఒక ఆఫీసర్ త్రీ ఇయర్స్ అవ్వాలి మినిమం మీరు మార్చుకోవాలంటే అని చెప్పారు. బట్ అఫీషియల్గా అయితే త్రీ ఇయర్స్ అనేది అయితే ఇప్పుడు టైం పీరియడ్ ఏం లేదనమాట లాకింగ్కి. సో మేము ఏం చేసామంటే ఇంకా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఉంటారు, ఇంకా ఆయన దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇలా మేము మార్చుకుందాం అనుకుంటున్నాము, జస్ట్ టూ ఇయర్స్ అయ్యింది, బట్ మాకు ఇంకా మాకు ఎల్లో ప్లేట్ ప్లేట్ అవసరం లేదు, మేము ప్రైవేట్గా పర్పసెస్కి యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్తే ఒక లెటర్ రాయమన్నారు అనమాట. ఆ లెటర్ రాసి సైన్ చేయమన్నారు. సో మేము చాట్ జీపీటీ రెఫరెన్స్ తీసుకొని లెటర్ అంతా కంపోజ్ చేసాము. లైక్ మేము ఇది ప్రైవేట్ పర్పస్కి యూజ్ చేసుకుంటాము, మేమేమి లైక్ వేరే వాళ్ళకి సేల్ చేయడానికి అయితే కన్వర్ట్ చేయట్లేదని. ఎందుకంటే ఎల్లో బోర్డ్ నుంచి వైట్ బోర్డ్కి కన్వర్ట్ అయితే వెహికల్ యొక్క వాల్యూ పెరుగుతుంది అనమాట. సో ఇప్పుడు బయట ఎలా జరుగుతుంది అంటే ఎవరికైనా సేల్ చేయాలనుకుంటే ఎల్లో బోర్డ్ అని చెప్పరు, చెప్పకుండా డైరెక్ట్గా సేల్ చేసేస్తారు అనమాట. అంటే వెహికల్ ప్రైస్ వాల్యూ అనేది పెరుగు పెంచుకుని సేల్ చేస్తారు. సో అట్లాంటివి జరగకుండా ఉండడానికి at least three years locking period అనేది పెడతారు. బట్ మా పర్పస్లో ఏంటంటే మేము పర్సనల్ యూస్కి యూస్ చేసుకుందాం అనుకుంటున్నాము. సో అది మేము కన్విన్స్ చేసాము, అంటే మేము కన్వే చేసాము అనమాట ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి. సో ఆయన కూడా చాలా మంచి ఆయన. సో కన్విన్స్ చేసినప్పుడు ఆయన జెన్యూన్గా అనిపించింది రీజన్. సో జస్ట్ ఒక లెటర్ రాసి సైన్ చేసి ఇమ్మన్నారు. సో అలా మేమైతే సబ్మిట్ చేసాం. బట్ ఏమైందంటే ఆయన ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది. సో అందుకనే మళ్ళీ స్లాట్ మాడిఫై చేసుకోండి అని చెప్పారు. సో ఫోటో దిగేది ఒకటి పెండింగ్ ఉంది, సో అది మళ్ళీ నెక్స్ట్ డేకి మాడిఫై చేసుకోండి అన్నారు. సో మేమైతే స్లాట్ మాడిఫై చేసుకున్నాము. సో మళ్ళీ రేపు కాదు ఎల్లుండి వద్దాం అనుకుంటున్నాము, రేపు వినాయక చవితి ఫెస్టివల్ కాబట్టి. సో ఎల్లుండ వెళ్ళి ఫోటో దిగేసి తర్వాత వెహికల్ ఇన్స్పెక్షన్ చేయించుకోవాలి. అది ఒక్కటే కాదు, మళ్ళీ మనము ఎల్లో బోర్డ్కి ఒక నంబర్ ఇస్తారు మనకి. సో మళ్ళీ మనం వైట్ బోర్డ్కి చేంజ్ చేసుకోవాలంటే మన నంబర్ మారిపోతుంది, నంబర్ ప్లేట్ మారిపోతుంది నంబర్. సో దానికి మళ్ళీ మనం అప్లై చేసుకోవాలి న్యూ నంబర్ అని చెప్పి, న్యూ వెహికల్ నంబర్ అని చెప్పి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ ఉన్నాయి. బట్ చెప్తున్నా కదా నేను, త్రీ ఇయర్స్ వెయిట్ చేయాలి అనేది ఏం లేదు. ఎప్పుడు వెయిట్ చేయాలి అంటే మీరు అది వేరే వాళ్ళకి సేల్ చేద్దాం అనుకుంటే, బట్ అది ఏమి మీరు ఇన్ఫామ్ చేయకపోతే వెల్ అండ్ గుడ్, పర్వాలేదు. బట్ ఒకవేళ మిమ్మల్ని అడిగినప్పుడు మాత్రం మీరైతే అసలు చెప్పకండి మేము వేరే వాళ్ళకి సేల్ చేయడానికి మారుస్తున్నామని చెప్పి. అప్పుడు అసలు చెయ్యరు, ఎవ్వరు హెల్ప్ చేయరు, లేదు కుదరదు త్రీ ఇయర్స్ వెయిట్ చేయాలని చెప్తారు. బట్ మీరు మాత్రం జెన్యూన్గా మీరు మీ పర్సనల్ యూస్కి యూస్ చేసుకుంటే మాత్రం ఒక లెటర్ మీద మీరు సైన్ చేయాలి. లైక్ నేను ఇది కమర్షియల్ నుంచి వైట్కి నా ప్రైవేట్ యూస్కి నేను యూజ్ చేయడానికి మాత్రమే చేస్తున్నాను అంటే then they will go ahead అనమాట. సో ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. ఇది సెకండ్ డే. మేము మార్నింగ్ వెళ్ళాము. ఇప్పుడు చూడండి మొత్తం ఫుల్ వర్షం. సో ఈవినింగ్ అయిపోయింది. సో కొంచెం డిలే ఉంటాయి, బట్ చాలా ఓపిక్గా చేసుకోవాలన్నమాట. బట్ నాకైతే ఏమనిపించలేదు. సో మేమైతే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఎవరినైతే కలిసామో ఆయనైతే చాలా చాలా స్వీట్ పర్సన్, కొంచెం ఏజ్డ్ ఉన్నారు. అసలు చాలా బాగా విన్నారు అనమాట, ఓపిక్గా విన్నారు. చెప్పింది మాకు నాకు మాకు ప్రైవేట్ పర్పస్ కావాలి, మేము ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్ చేస్తుంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది అని మేమైతే చెప్పాము. సో సో he convinced అనమాట. ఎలాగోలా కన్విన్స్ చేసాము ఆయన్ని. లేకపోతే మాత్రం అబ్జెక్షన్ పెట్టేవాళ్ళు, లేదు త్రీ ఇయర్స్ వెయిట్ చేయాలి అని. So the way you convince to the transport commissioner is the must. And నేను ఒక ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు ముందే వెళ్ళి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ని కలవండి, మీరు పర్మిట్ క్యాన్సిల్ చేసుకునే ముందే. ఎందుకంటే మీరు ఎవరైనా మామూలుగా ఆఫీస్లో ఉండే క్లర్క్ కానీ ఏ హోమ్ గార్డ్ కానీ ఎవరినైనా అడిగినా సరే వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ పోర్టల్లో అయితే త్రీ ఇయర్స్ లాకింగ్ పీరియడ్ అని లేదు, కానీ బట్ చాలా మందికి తెలుసు త్రీ ఇయర్స్ వరకు వెయిట్ చేయాలని. ప్రజెంట్ అయితే అలా ఏం లేదు, వన్ ఇయర్ తర్వాత కూడా మార్చేసుకోవచ్చు ఏమన్నా మీకు అవసరం లేదు అనుకుంటే. బట్ ఇంకా అంత అప్డేట్ అవ్వలేదు కాబట్టి అందరికి తెలియకపోవచ్చు. బట్ మీరు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఫైనల్గా మీకు అప్రూవల్ ఇవ్వాలో వాళ్ళని ముందే కలవండి. మీరు పర్మిట్ క్యాన్సిల్ చేసుకునే ముందే కలిస్తే మీకు చాలా బెటర్ అవుతుంది. మేము కలవలేదు, కమిషనర్ని మేము కలవలేదు. సో ఆయన కూడా నిన్న పర్మిట్ క్యాన్సిల్ చేసేటప్పుడు ఆయనకు తెలియదు అనమాట, మేము ఇలాగ మోటార్ క్యాబ్ నుంచి మోటార్ కార్కి చేంజ్ చేసుకుంటున్నామని తెలియదు. ఆయన అనుకోవచ్చు ఓనర్షిప్ చేంజ్ చేయమో అని చెప్పి, అందుకే మాకు పర్మిట్ అయితే క్యాన్సిల్ చేస్తారు. బట్ ఈ రోజు చెప్పినప్పుడు అవునా అని కొంచెం క్వశ్చన్ మార్క్ ఫేస్ అయితే పెట్టారనమాట. సో అన్నీ ఉండొద్దు అంటే మీరు ముందే కమిషనర్ని కలిసి, ఇది సార్ మా పరిస్థితి, మేము ప్రైవేట్ వెహికల్గా చేంజ్ చేసుకుంటున్నాం అనుకుంటున్నాము, సో మా పర్మిట్ క్యాన్సిల్ చే చేసుకోవాలనుకుంటున్నాం, తర్వాత ఇలాగా ఆల్టరేషన్ చేసుకుంటాం వెహికల్ని మోటార్ క్యాబ్ నుంచి మోటార్ కార్కి అని చెప్పి మీరు మొత్తం క్లియర్గా మెన్షన్ చేస్తే అప్పుడు ఆయన కన్విన్స్ అయ్యి గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడు మీరు నెక్స్ట్ స్టెప్స్కి వెళ్ళండి. ఎందుకంటే మాకు ఈ రోజు ఒకనొక పాయింట్లో కమిషనర్ ఆయన మీటింగ్లో ఉండే అనమాట. సో మేము అక్కడ ఉన్న వేరే ఆఫీసర్ని అడిగినప్పుడు అవ్వదు అసలు మీరు ఎందుకు ముందే చెప్పలేదు సంథింగ్ అట్లా మాట్లాడారనమాట. సో మేమైతే చాలా కామ్గానే ఉన్నాం, ఎందుకంటే మేము ముందు ఒక మాకు దగ్గరలో ఇంద్రేశం అని ఉంటుంది, పటాన్చెరు ఇంద్రేశం ఆర్టీఓ ఆఫీస్, అక్కడికి వెళ్ళి మేము ముందే కనుక్కున్నాం అనమాట బ్రేక్ ఇన్స్పెక్టర్ని. సో ఆయనే చెప్పారు ఇప్పుడు ఏమి త్రీ ఇయర్స్ లాకింగ్ పీరియడ్ లేదు, టూ ఇయర్స్ కూడా మీరు చేసుకోవచ్చు అని చెప్పి. సో అలా అని కాదు, మేము గవర్నమెంట్ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది ఆర్టీఓకి, సో వాళ్ళకి కాల్ చేసి అడిగాము. అండ్ చాట్ జీపీటీలో కూడా మేము అంతా తెలుసుకుని మొత్తం అంతా నాలెడ్జ్తోనే వెళ్ళాం కాబట్టి సేఫ్ సైడ్ ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మనల్ని ఏం క్వశ్చన్ అడిగినా మన దగ్గర సమాధానం ఉండాలి, మనం సైలెంట్గా ఉండొద్దు అనమాట.
అండ్ ఇంకోటి భయపడొద్దు, ఎందుకంటే it's like genuine genuine రీజన్సే ఉంటాయి మన దగ్గర మనం ఏదైనా చేస్తున్నామంటే. సో అదే మీరు అబద్ధం చెప్పొద్దు, నిజంగా ఏదైతే ఉందో అదైతే మీరు ఇవ్వండి. సో అది జెన్యూన్గా ఉండాలన్నమాట. సో అప్పుడు మీరు మీరు యాక్సెప్ట్ చేస్తారు. సో అట్లా మాదైతే యాక్సెప్ట్ చేశారనమాట. మేము చాలాసేపు వెయిట్ చేసాము. సో ఆ మీటింగ్ అయ్యి వచ్చేటప్పటికి త్రీ అలా అయిపోయింది అనమాట. ఈ లోపు స్లాట్ టైం అనేది అయిపోయింది. సో అందుకనే స్లాట్ మళ్ళీ మాడిఫై చేసుకోమన్నారు. సో అప్పుడే చేసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ టైం దాటిపోతే స్లాట్ మాడిఫై మోడిఫికేషన్ ఉండదు అనమాట. మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవాలి. క్యాన్సిల్ చేసుకుంటే మళ్ళీ కొత్త స్లాట్ బుక్ చేసుకోవాలన్నమాట. ఈ మనీ అంతా వేస్ట్ అయిపోతాయి. సో అందుకనే మేము వెంటనే అక్కడే ఆర్టీఓ ఆఫీస్లో ఉండగానే మా ఫోన్లో మేము చేసుకున్నాం అనమాట స్లాట్ మోడిఫికేషన్. సో ఎల్లుండికి మాడిఫై చేసుకున్నాము. మళ్ళీ వచ్చి ఆ రోజు వచ్చి మేము ఫోటో దిగేసి ఇంకా ఆ రోజే వెహికల్ ఇన్స్పెక్షన్ అనేది కంప్లీట్ చేసుకుంటాము. చేసేసుకొని మళ్ళీ వైట్ నెంబర్ బోర్డ్కి అప్లై చేసుకుంటాం అనమాట. సో ఇది ప్రాసెస్. సో మీరు ఒక్కరికైనా హెల్ప్ అవుతుందని చెప్పి నేను అయితే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ ఆఫీస్లో పని డిలే అవుతాయి, అన్నీ ఉన్నా ఇంకోటి ఏదో అడుగుతారు. సో అదైతే మీరు మెంటల్లీ ఫిక్స్ అయిపోయింది, మైండ్లో పెట్టేసుకోండి. సో అన్నీ అండ్ ఇంకొకటి ఈరోజు తెలిసింది ఏంటంటే ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. సో ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉంది మాకు, ఈ ఇయర్ ఎండ్ వరకు ఉంది. Fitness certificate, pollution, R C, insurance, ఇంకా ఇంకేమైనా కావాలా? సో ఇవన్నీ మ్యాండేటరీ అనమాట. సో ఖచ్చితంగా ఇవన్నీ ఉండాలి. అండ్ చెప్తున్నా కదా, మీరు కన్వర్షన్ చేసుకునేటప్పటికి వ్యాలిడిటీ ఉండాలి. ఒకవేళ అయిపోయినాయి అనుకోండి, మనకి ఏమి వన్ మంత్కి టూ మంత్స్కి ఇవ్వరు అనమాట, వన్ ఇయర్కి ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్ ఏమైనా అయిపోతుంది అనుకోండి, ఇన్సూరెన్స్ ఖచ్చితంగా వన్ ఇయర్కి తీసుకోవాలి. సో అన్నీ చూసుకోండి, వ్యాలిడిటీస్ ఉంటేనే మీరు అన్నీ అప్లై చేసుకోండి. అది దగ్గరలో ఉన్నప్పుడు పెట్టుకోకండి, ఎందుకంటే మనం ఖచ్చితంగా రెండు మూడు రోజులు తిరగాలి, అప్పుడప్పుడు వారం రోజులు కూడా పట్టుద్ది అనమాట. సో కరెక్ట్గా డేట్ అయిపోయేటప్పుడు కంగారు పడకండి. సో ఒక ట్వంటీ డేస్ లేకపోతే వన్ మంత్ ముందే కొంచెం ముందుగా ఫార్వర్డ్ చేసుకుని అన్నీ నిదానంగా చేసుకొని టెన్షన్ పడకుండా. సో మేము అదే చేస్తున్నాం. ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది, బట్ స్టిల్ కొంచెం ప్రాసెస్ అనేవి డిలే అవుతాయి అని చెప్పి మాకు మెంటల్లీ ఫిక్స్ అయి అయిపోయి ఉన్నాం ఫస్ట్ నుంచి. సో ఇంకా అలా జరుగుతున్నాయి. మాకు ఏంటంటే మేము లాంగ్ డ్రైవ్ వెళ్ళి చాలా రోజులు అయ్యింది. సో మేము ఇదంతా ఒక లాంగ్ డ్రైవ్ లాగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగా చేస్తున్నాము. మాకు కూడా కొంచెం నాలెడ్జ్ పెరుగుతుంది కాబట్టి. So we haven't taken it as stressful event. So it has been so smooth uh, so far, but waiting and everything, it takes so much time, but uh, it's okay since we are with each other and we are supporting each other. That's it. So next day చూద్దాము నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది.
Day three day three of slot booking. Day three of ఏంటిది?
Slot modification.
ఈరోజు ఆల్టరేషన్ ఆఫ్ వెహికల్ ఏం జరిగింది?
Alteration of vehicle అంటే మనకి సీ బుక్ కావాలి కదా, దానికి ఫోటో తీసుకున్నారు.
ఓకే.
సో ఫోటో తీసుకున్న తర్వాత ఇప్పుడు వెహికల్ ఇన్స్పెక్షన్ ఉంటుంది. సో మన పటాన్చెరు కాబట్టి ఇంద్రేశం వెళ్ళి అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో వెహికల్ ఇన్స్పెక్షన్ చేసుకోవాలి.
ఓకే.
అది కథ.
సో ఇప్పుడు మేము ఇంద్రేశం వెళ్తున్నాము వెహికల్ ఇన్స్పెక్షన్ చేసుకోవడానికి. ఇప్పుడైతే కెమెరాలో ఫోటో అయితే దిగేసారు అనమాట. కొత్త ఆర్సీ వస్తుంది మళ్ళీ మనకి. సో దానికి ముందు మనమైతే ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోవాలి. So let's go to Indresham in Patancheru. Guys, మా దరిద్రం ఎలాగ ఉందంటే నెట్ పోయింది, వర్షం పడి వర్షానికి నెట్ పోయింది, సర్వర్ పోయింది, మళ్ళీ వెయిట్ చేయాలి, చెట్లు పడిపోయినాయి, స్తంభాలు పడిపోయినాయి.
చెట్లు పడిపోయినాయి, స్తంభాలు పడిపోయినాయి.
ఏం చేయాలి గైస్? ఒక వారం రోజుల నుంచి మేము ఆర్టీఓ ఆఫీస్లోనే ఉన్నట్టున్నాం. అలా జరుగుతుంది అనమాట. సరే ఏం చేద్దాం, అప్పుడప్పుడు అలాగే జరుగుతూ ఉంటాయి లైఫ్లో. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట మన అందరికీ. ఓకే గైస్, జస్ట్ ఇప్పుడు ఇన్స్పెక్షన్ అయ్యింది. సో ఈవినింగ్ ఫోర్కి రిపోర్ట్ వస్తుందని చెప్పారు. సో ఈవినింగ్ ఫోర్కి రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంద్రేశం నుంచి సంగారెడ్డి వెళ్ళాలన్నమాట. సో ఇలా జరుగుతుంది ప్రాసెస్.
అప్పుడు ఆఫీస్ క్లోజ్ అయిపోయి ఉంటుంది.
ఏం క్లోజ్ అయ్యి ఉండదు.
వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
ఓ ఇది రాసాడు రూము.
ఓ inspected
Inspector the vehicle register number, engine number, condition.
conversion motor cab to motor car. So మాది ఇన్స్పెక్షన్ అయిపోయింది.
ఇంతేనా?
మేము ఇప్పుడు ఆర్టీఓ సంగారెడ్డికి వెళ్తున్నాం. Let's go. So ఇప్పుడు మనం ఆర్టీఏ సంగారెడ్డిలో ఉన్నాము. సో ఇంద్రేశంలో మనము వెహికల్ ఇన్స్పెక్షన్ చేయించుకుని ఇక్కడికైతే వచ్చామన్నమాట, డాక్యుమెంట్స్ తీసుకుని. సో ఇక్కడ ఏంటంటే అప్రూవల్ చేశారు ఆఫీస్ అడ్మినిస్ట్రేటర్. ఇప్పుడు మళ్ళీ మనము వెహికల్ని yellow board to white board చేయించుకోవాలి కాబట్టి నెక్స్ట్ ఇంకా ఆ ప్రాసెస్కి మనమైతే స్లాట్ బుక్ చేసుకోవాలి. సో మా వారు స్లాట్ బుక్ చేస్తున్నారు రేపటికి రీఅసైన్మెంట్ స్లాట్. సో అది బుక్ చేసుకుని రేపు వచ్చి మళ్ళీ ఇక్కడ ఒక ఫోటో అయితే దిగాలన్నమాట. సో మనకి ఎల్లో బోర్డ్ నుంచి వైట్ బోర్డ్ కొత్త నెంబర్ అనేది వస్తుంది. So let's meet tomorrow.
Reassignment of vehicle కూడా సేమ్ ప్రాసెస్. సో ఇక్కడ రీఅసైన్మెంట్ ఆఫ్ వెహికల్ మీద క్లిక్ చేసి reassignment of vehicle check box select చేసి ఒరిజినల్ ఆర్సీ సర్టిఫికేట్ దగ్గర ఎస్ క్లిక్ చేసి ఓకే చేస్తే ఈ డీటెయిల్స్ అన్నీ అడుగుతాయి. తర్వాత పేమెంట్ చేసుకోవడమే, పైన పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. సో క్లిక్ here చేస్తే పేమెంట్ చేయడం ఈజీ అయిపోతుంది.
సో ఈరోజు day five of reassignment of vehicle. So ఇప్పుడే వచ్చాం జస్ట్. సో చాలా పెద్ద లైన్ ఉంది ఈరోజు అయితే.
ఎందుకు చెప్తున్నా?
అసలు త్వరగా అవుతుందో లేదో నాకైతే తెలియదు. మా స్లాట్ అయితే ఇప్పుడే బుక్ చేసుకున్నాము ట్వెల్వ్కి, twelve to twelve ten. So twelve అయింది కరెక్ట్గా. So let's go. ఈరోజు డే ఫైవ్. సో మా రీఅసైన్మెంట్ ఆఫ్ వెహికల్ అయిపోయింది. So finally successfully yellow board నుంచి వైట్ బోర్డ్కి అయితే కన్వర్ట్ చేసేసుకున్నాము. సో ఈరోజు ఈవినింగ్కి నంబర్ అయితే అలాట్ అవుతుంది. సో మేము నంబర్కి ఏం ఎక్స్ట్రా పే చేయలేదు, ఏదైనా ర్యాండమ్గా వచ్చినా పర్లేదు, మాకు నంబర్ ఫ్యాంటసీ అయితే లేదు. సో ఇప్పటి వరకు ఎంత కాస్ట్ అయిందో మీకు మొత్తం బ్రేక్ డౌన్ చేసి చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి పర్మిట్ క్యాన్సిలేషన్, దానికి త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అయింది, ఆన్లైన్ ఫీజు అది కూడా. అండ్ తర్వాత వచ్చేసి alteration of vehicle, motor cab నుంచి మోటార్ కార్కి, దానికి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు, అది కూడా ఆన్లైన్ పేమెంట్. ఈ రోజు వచ్చేసి రీఅసైన్మెంట్ ఆఫ్ వెహికల్, సో దీనికి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. సో టోటల్ వచ్చేసి fifteen hundred plus thousand plus three hundred, so two thousand eight hundred online payments చేసాము. అండ్ పెట్రోల్ అన్ని కూడా చూసుకోవాలి కదా, సో ఫైవ్ డేస్ ట్రావెలింగ్ కాబట్టి సో రౌండ్ ఫిగర్గా మాకు ఒక ఫైవ్ థౌజండ్ అయితే అయ్యిందనమాట.